హాయ్ స్టూడెంట్స్, ఇక్కడ మనం డిజాస్టర్ మేనేజ్మెంట్లో లాస్ట్ టాపిక్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. అదేంటంటే ముఖ్యంగా Reconstruction అండ్ Rehabilitation, పునర్నిర్మాణం మరియు పునరావాసం. ఇవి డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్రాసెస్లో చాలా ఇంపార్టెంట్. ఇవి ఎందుకు ఇంపార్టెంట్ అంటున్నామంటే, ఒకసారి ప్రమాదం సంభవించిన తర్వాతను, అంటే ఉపద్రవం లేదా విపత్తు వచ్చి వెళ్ళిపోయిన తర్వాతను జరిగే యాక్టివిటీసే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అంతవరకు వచ్చే విపత్తు వల్ల జరిగే నష్టం ఏదైతే ఉందో, ప్రాణ నష్టం కావచ్చు, ఆస్తి నష్టం కావచ్చు, వీటన్నిటిని మనం ఎదుర్కొని మళ్ళీ విపత్తు పూర్వస్థితిని, అంటే విపత్తు రావడానికి ముందు ఉన్న స్థితిని అక్కడ ఉన్న ప్రాంతం, ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు కావచ్చు, ఆ ప్రాంతంలో ఉన్న ఇతర non living thing living things, ఇతర జీవరాశులు కావచ్చు, అన్నిటికీ కూడా పూర్వస్థితిని, యథాస్థితిని కల్పించడం కోసం జరిగే చర్యలన్నీ కూడా, చేపట్టే చర్యలన్నీ కూడా ఇందులో ఉంటాయి, పునర్నిర్మాణం మరియు పునరావాసంలో ఉంటాయి అన్నమాట. సో అందుకే ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు వైపరీత్యాలు, యుద్ధాలు మరియు అభివృద్ధి ప్రాజెక్టులు వీటన్నిటి వలన జీవితం, ఆస్తి, మౌలిక సదుపాయాలు మరియు సామాజిక మరియు సాంస్కృతిక సంబంధాలపై పెద్ద ఎత్తున ప్రభావం చూపుతాయి. అంటే ఈ విపత్తులు అనేవి ఈ దేనిపైన, ఈ యుద్ధాలని వైపరీత్యాలను కూడా మనం విపత్తులుగా చెప్పుకున్నాం, అభివృద్ధి ప్రాజెక్టులు కూడా విపత్తులుగా చెప్పుకున్నాం. జీవితాలపైన, ఆస్తులపైన, మౌలిక సదుపాయాలపైన, అలాగే సామాజిక మరియు సాంస్కృతిక సంబంధాలపైన దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. విపత్తుల తాలూకా ప్రభావం జీవితాలపైన, ఆస్తులపైన, మౌలిక సదుపాయాలపైన మరియు సామాజిక సాంస్కృతిక సంబంధాలపైన ఎక్కువ ప్రభావం అనేది చూపిస్తాయి. మనం ఆల్రెడీ దాన్ని మనం ఇంతకుముందు క్లాస్లో చెప్పుకున్నాం కూడా. ఏ రకమైన ప్రమాద సమయం ప్రాణ నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది, ఆస్తి నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది, అలాగే ఇతర సామాజిక సాంస్కృతిక నష్టాల సంబంధాలపైన కూడా దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందని ఇక్కడ చెప్పుకుంటాం. అయితే ఈ Reconstruction అండ్ Rehabilitation అనేది అత్యవసర ప్రభావిత వర్గాల జీవనోపాధి, ఆస్తులు, ఆహార వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఉత్పత్తి స్థాయిని పునరుద్ధరించడానికి సహాయపడే చర్యలను సూచిస్తుంది. ఇంతకుముందే మనం చెప్పుకున్నాం ఏమని, Reconstruction Rehabilitation అనేది పూర్వస్థితిని తీసుకురావడం కోసం చేపట్టే చర్యలు ఇందులో భాగమై ఉంటాయి. అవి ఏంటంటే జీవనోపాధి, చాలా మంది ఈ విపత్తులు రావడం కారణంగా జీవనోపాధిని కోల్పోవడం అనేది మనం చూస్తుంటాం, ఉద్యోగాలు అనేవి పోతాయి, అలాగే ఆస్తులను లాస్ అవుతారు, ఆహార వ్యవస్థ అనేది దెబ్బతింటుంది, ఆహార పదార్థాలు అందుబాటులో ఉండదు, ఆహార కొరత అనేది ఏర్పడుతుంది, అలాగే ఉత్పత్తి స్థాయిలు అంటే ఆ ఏరియాలో ఏవైతే ఉంటాయో ఉత్పత్తి స్థాయిలు జరగడానికి, ఉత్పత్తి జరగడానికి ఏవైతే ఉంటాయో వాటి స్థాయి కూడా పడిపోవడానికి అవకాశం ఉంటుంది. సో వీటన్నిటిని మళ్ళీ పునరుద్ధరించి పూర్వస్థితిని తీసుకురావాలి అంటే Reconstruction, Rehabilitation దాంట్లో క్రూషియల్ రోల్ ప్లే చేస్తుందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు అనమాట. అయితే పునర్నిర్మాణం దీర్ఘకాలిక అభివృద్ధి ప్రణాళికను కలిగి ఉండాలి. పునర్నిర్మాణం అంటే Reconstruction అనేది లాంగ్ టర్మ్ డెవలప్మెంట్ ప్లాన్ అనమాట. భవిష్యత్తులో విపత్తు ప్రమాదాలు మరియు తగిన చర్యలు చేర్చడం ద్వారా అటువంటి నష్టాలను తగ్గించే అవకాశాలను కూడా పరిగణలోకి తీసుకోవాలి. దాంట్లో భాగంగానే ఎగ్జాంపుల్గా మీకు ఇంత చెప్పాను కూడా ఆల్రెడీ ఇంతకుముందు క్లాస్లో. ఏంటది? హుదూదు సంభవించేటప్పుడు 1 వీక్ పాటు వితౌట్ పవర్ మనం అందరం ఇక్కడ ఉన్నాం. సో ఇటువంటి ఉపద్రవాలు మళ్ళీ రిపీట్ అయితే ఆ సమయంలో ఏవైతే సమస్యలు మనం ఫేస్ చేసామో వాటిని మళ్ళీ మనం రిపీట్ కాకుండా ఉండాలంటే మనం తీసుకునే చర్యలు దానిపైన ఆధారపడి ఉంటాయి. అందులో భాగంగానే అండర్ గ్రౌండ్ పవర్ లైన్స్ మనం ఇక్కడ వేస్తున్నారు. ఇప్పుడు విశాఖపట్నంలో under ground power line, electricity లైన్లన్నీ, electrical లైన్లన్నీ కూడా అండర్ గ్రౌండ్లో వేస్తున్నారు. అంటే సునామీ వల్ల కానీ తుఫాన్ల వల్ల కానీ ఎటువంటి ప్రమాదాలు సంభవించినా సరే దాన్ని డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. 90% వరకు అవకాశం ఉంటుంది. మరీ విపత్తు అంటే భారీ స్థాయిలో భూకంపాలు సంభవిస్తే మనం చెప్పలేమేమో, కానీ వీలున్నంత వరకు అప్పుడు జరిగే నష్టం మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండడం కోసం చేసే యాక్టివిటీ అనమాట అది. అందుకే పునర్నిర్మాణం అనేది లాంగ్ టర్మ్ డెవలప్మెంట్ ప్లాన్. ఏ ఏరియాలో అయితే నష్టాలు జరుగుతున్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ వరద నష్టం జరుగుతుంది, రోడ్లు కొట్టుకుపోతున్నాయి, ఫ్రీక్వెంట్గా ఒక ఏరియాలో రోడ్లు కొట్టుకుపోతున్నాయంటే ఏం చేయాలి మనం? ఆ ఏరియాలో రోడ్లని స్ట్రాంగ్గా నిర్మించాలి, లేదా వేరే ప్లాన్ చేసుకోవాలి. భవిష్యత్తులో ఎలాంటి ప్రమాదాలు జరిగితే మళ్ళీ రోడ్డు కొట్టుకుపోకుండా ఉండేటట్లు మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట. ప్రతి సంవత్సరం వరదలు రావడం, రోడ్లు కొట్టుకుపోవడం, వరదలు రావడం, రోడ్లు కొట్టుకుపోవడం అంటే అక్కడ ఏం జరుగుతుంది? మన తాలూకా మనీ వేస్ట్ అవుతుంది, ప్రజల తాలూకా మనీ వేస్టేజ్ అవుతుంది, కానీ దాని ప్రయోజనం మాత్రం మనం పూర్తిగా పొందట్లేదు. సో ఇలాంటివి రిపీట్ అవ్వకుండా ఉండడం కోసం ఆ ఏరియాలో ఆల్రెడీ ట్రైనింగ్ రీసెర్చ్లు కూడా జరుగుతున్నాయి. దీన్ని బేస్ చేసుకొని ఆ యాక్టివిటీస్ కానీ తీసుకుంటే కొంతవరకు మనం లాంగ్ టర్మ్లో మళ్ళీ సేమ్ నష్టం జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే అయితే ఇందులో మనం ఇక్కడ చెప్పుకునేది ఏంటంటే రీకన్స్ట్రక్షన్లో ఉండే అంశాలు ఏంటి అంటే Reconstruction అంటే Rehabilitation గురించి మనం చెప్పుకుంటున్నాం ఇప్పుడు. ఆ రీకన్స్ట్రక్షన్లో ఏంటంటే ఉంటాయి, Reconstruction of public infrastructures and social services damaged by the disaster. విపత్తు వలన దెబ్బతిన్న మౌలిక సదుపాయాలు అంటే ఎలక్ట్రిసిటీ అందులోకి వస్తుంది, ట్రాన్స్పోర్టేషన్ రోడ్స్ అందులోకి వస్తాయి, అలాగే ఇతర సేవలు వాటర్ ఫెసిలిటీ అందులోకి వస్తుంది. ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అనమాట, మౌలిక సదుపాయాలు. ఇవన్నీ డ్యామేజ్ అవుతుంటాయి జనరల్గా.
99% వరకు ఈ మౌలిక సదుపాయాలు అనేవి డ్యామేజ్ అవడం జరుగుతుంది. అలాగే సామాజిక సేవలు కూడా డ్యామేజ్ అవుతుంటాయి. వీటిని పునర్నిర్మించడం అనేది ఇందులో భాగం. రీకన్స్ట్రక్షన్లో మేజర్ రోల్ ప్లే చేసేది ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రీకన్స్ట్రక్ట్ చేసుకోవడం, మౌలిక సదుపాయాలని మళ్ళీ మనం పునర్నిర్మించుకోవడం అన్నమాట. నెక్స్ట్, నాశనం చేయబడిన గృహాలను తిరిగి ఏర్పాటు చేసుకోవటం. అంటే ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయి ఉంటాయి, పార్షియల్గా డ్యామేజ్ అయినా ఉంటాయి, కంప్లీట్గా డ్యామేజ్ అయినా ఉంటాయి. వీటిని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకోవడం కూడా ఈ రీకన్స్ట్రక్షన్లో భాగం. నెక్స్ట్, అలాగే పోగొట్టుకున్న ఉద్యోగాలు, జీవనోపాధి పునరుద్ధరణ. ఆ ఏరియాలో ఎంతవరకు ఉన్న ఉద్యోగాలను కూడా ఈ విపత్తుల కారణంగా కోల్పోవడం జరుగుతుంది అనమాట. మనకి గుజరాత్లో భూకంపం సంభవించేటప్పుడు కూడా భారీ స్థాయిలో భూకంపం అంటే సుమారుగా 10,000 పైన ప్రాణ నష్టం సంభవించేటప్పుడు మొత్తం ఆ ఏరియా అంతటి కూడా భూస్థాపితం అయిపోయింది, నేలమట్టం అయిపోయింది అనమాట. అది మళ్ళీ యథాస్థితికి రావటానికి కొన్ని సంవత్సరాల కాలం తీసుకుంది. అంటే రీకన్స్ట్రక్షన్ అనేది అంత స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట, అంత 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 బలమైన పాత్ర పోషిస్తుంది అనమాట. ఇప్పటికీ ఆ ప్రాంతాల్లో మళ్ళీ యథాస్థితికి చేరుకోవడం జరిగింది. అందుకు వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకునే ఈ రీకన్స్ట్రక్షన్ అనేది మనం రీకన్స్ట్రక్షన్లో యాక్టివిటీస్ అనేవి ఉంటాయి. అలాగే విపత్తు ప్రాంతాల ఆర్థిక స్థావర పునరుద్ధరణ అంటే విపత్తు ప్రాంతాల్లో ఉండే ప్రజలకు కావలసిన ఆర్థిక వనరులు పెంపొందించడం కోసం వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని మళ్ళీ మనం రీకన్స్ట్రక్ట్ చేసుకోవటం. అంటే ముఖ్యంగా రీకన్స్ట్రక్షన్లో ఉన్న అంశాలు ఏంటంటే, ఒకటి మౌలిక సదుపాయాలను కల్పించడం, తాగునీటి వసతి కల్పించడం అయితే కావచ్చు, రోడ్డు ఫెసిలిటీస్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ కావచ్చు, వీటన్నిటిని కూడా మళ్ళీ యథాస్థితికి తీసుకురావడం. అలాగే డ్యామేజ్, షెల్టర్ డ్యామేజ్ అంటే గృహాలు ఎక్కడైతే డ్యామేజ్ అయ్యే, పాక్షికంగా డ్యామేజ్ అయినా సరే పూర్తిగా డ్యామేజ్ అయినా వాటిని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకోవడం, అక్కడ ఉన్న వాళ్ళ తాలూకా జీవనోపాధిని పెంపొందించడం అంటే వాళ్ళ తాలూకా ఉద్యోగ అవకాశాలని మళ్ళీ పెంపొందించడంలో చర్యలు తీసుకోవడం. అలాగే ఆర్థిక పునరుద్ధరణ, అక్కడ ఉన్న ఫైనాన్షియల్ యాక్టివిటీస్ ఏవైతే ఇంతకుముందు జరిగేవి అన్నింటినీ కూడా మళ్ళీ మనం గాడిలో పెట్టడం. ఇవన్నీ కూడా మనకి పునర్నిర్మాణంలో భాగమై ఉంటాయి, అంటే రీకన్స్ట్రక్షన్లో భాగమై ఉంటాయి. నెక్స్ట్ వన్ Rehabilitation, పునరావాసం. ఈ పునరావాసంలో చూడండి, పునరావాసం అనేది విపత్తు తర్వాత పనిచేయడానికి తీసుకున్న చర్యలను సూచిస్తుంది. ఇది కూడా విపత్తు తర్వాత Reconstruction, Rehabilitation రెండు కూడా విపత్తు తర్వాత జరిగే యాక్టివిటీసే. అయితే ఇందులో చూడండి ఏంటంటే అనేది, ఎవరైతే డిజాస్టర్ ద్వారా అంటే ఎఫెక్టెడ్ కమ్యూనిటీ ఏదైతే ఉంటుందో బాధితుల సంఘం సౌకర్యాల స్వయం సహాయక ప్రయత్నాలకు సహాయపడటం, వాళ్ళకి వాళ్ళు కొన్ని ఏర్పాటు చేసుకుంటారు, దానికి కావలసిన సహాయాన్ని మనం అందించడం. అలాగే ఆర్థిక కార్యకలాపాలను పునరుద్ధరించడం, ఆ ప్రాంతాల్లో ఎంతవరకు జరుగుతున్న ఆర్థిక కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ యథాస్థితికి తీసుకురావడం. అలాగే ప్రాణాలతో బయటపడిన వారి మానసిక మరియు సామాజిక శ్రేయస్సు కోసం సహాయాన్ని అందించడం.
అంటే ప్రాణ నష్టం చాలా వరకు జరిగే ఉంటుంది. అందులో కొంతమంది కోలుకున్న వాళ్ళు ఉంటారు. ఆ ప్రాణాపాయం నుంచి బయటపడిన వాళ్ళ తాలూకా మెంటల్ కండిషన్ అనేది డ్యామేజ్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ తాలూకా మానసిక మరియు సామాజిక శ్రేయస్సుని కూడా ఇది పెంపొందించడం కోసం ఈ చర్య తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా రీహాబిలిటేషన్లో ఉంటాయి. అంటే పునరావాసంలో మనం చూస్తాం అన్నమాట. దీన్నే మనం మరి కొంచెం డీటెయిల్గా అసలు పునరావాసం అంటే రీహాబిలిటేషన్లో ఉన్న యాక్టివిటీస్ ఏంటి అని మరికొంచెం డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే నాలుగు రకాలుగా దీన్ని డివైడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు, అలాగే సామాజిక అవసరాలు, అలాగే ఆర్థిక అవసరాలు, మానసిక రీహాబిలిటేషన్. అంటే infrastructure rehabilitation, social rehabilitation, economic rehabilitation and psychological rehabilitation. ఈ నాలుగు ఇంపార్టెంట్ కేటగిరీస్ ఇందులో డివైడ్ చేయడం జరిగింది. ఆల్రెడీ మనం డిస్కస్ చేసిన అంశం ఇందులో చాలా వరకు కవర్ అవుతుంటాయి. చూడండి, మౌలిక సదుపాయాల పునరావాసంలో ఏమొస్తాయంటే, మౌలిక సదుపాయాలంటే మౌలిక వాటి తాలూకా ఫిజికల్ స్ట్రక్చర్ ఏ రకంగా ఉంటుందో అవన్నీ కూడా మళ్ళీ రికలెక్ట్ చేసుకోవడం ముఖ్యమైన అంశం. ఇందులో ఇల్లు, భవనాలు, రైల్వేలు, రోడ్లు, కమ్యూనికేషన్ నెట్వర్క్, నీటి సరఫరా, విద్యుత్ లైన్లు, ఇవన్నీ కూడా మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రీహాబిలిటేషన్లో వస్తాయి. చాలా సందర్భాలు మనం చూసాం, నదులు పొంగేటప్పుడు రోడ్లు కొట్టుకుపోవడం, అలాగే రైల్వే ట్రాక్స్ కొట్టుకుపోవడం, అలాగే ఎలక్ట్రికల్ పోల్స్ కొట్టుకుపోయి పవర్ సప్లై లేకపోవడం, అలాగే కమ్యూనికేషన్ నెట్వర్క్ డ్యామేజ్ అవ్వడం, ఈ టెలిఫోన్ లైన్స్ కూడా డ్యామేజ్ అవ్వడం, ఇవన్నీ చూస్తుంటాం. వీటన్నిటిని కూడా రీహాబిలిటేషన్లో ఫస్ట్ దాంట్లో మనం చెప్పుకున్నాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ రీహాబిలిటేషన్ అంటే ఏవైతే ఈ వసతులు ఉండేవో వీటన్నిటిని కూడా మళ్ళీ మనం పునరుద్ధరించడం. నెక్స్ట్ సోషల్ రీహాబిలిటేషన్, సామాజిక పునరావాసం. ఈ సామాజిక పునరావాసంలో ఉండే అంశాలు చూడండి ఒకసారి. చేతి వృత్తుల వాళ్ళు, వృద్ధులు, అనాథలు, ఒంటరి మహిళలు మరియు చిన్నపిల్లలు, ఇలాంటి దుర్బల సమూహాలు, అంటే కొన్ని సమూహాలు అన్నమాట. చేతి వృత్తుల వాళ్ళందరూ కూడా ఒక వర్గంలోకి వస్తారు, వృద్ధులందరూ కూడా ఒక వర్గంలో, అనాథలందరూ ఒక వర్గం. ఈ సమూహాలు ఏవైతే ఉన్నాయో విపత్తుల ప్రభావం నుండి బయటపడటానికి ప్రత్యేక సామాజిక మద్దతు అనేది వీళ్ళకి అవసరం. అంటే ప్రత్యేక సామాజిక మద్దతు ఈ వర్గాల వాళ్ళు మళ్ళీ యథాస్థితికి తీసుకురావడం, పూర్వస్థితికి తీసుకురావడం కోసం అవసరం. వీటన్నిటిని కూడా ఈ సామాజిక పునరావాసంలో మనం చెప్పడం జరుగుతుంది అనమాట. అంటే సోషల్ రీహాబిలిటేషన్ అంటే పునరావాసం కల్పించడంలో ఒకటవది మౌలిక సదుపాయాల పునరావాసం అయితే, రెండవది సోషల్ సామాజిక పునరావాసం. నెక్స్ట్ మూడవది ఏంటంటే ఆర్థిక ఎకనామిక్ రీహాబిలిటేషన్.
ఆర్థిక పునరావాసం. ఇక్కడ ఎకనామిక్ రీహాబిలిటేషన్ దగ్గరికి వచ్చేసరికి ఆర్థిక పునరావాసం యొక్క ప్రధాన భాగాలు అంటే జీవనోపాధి పునరుద్ధరణ. అంటే వాళ్ళకి ఎంతవరకు ఆ ప్రదేశాల్లో ఉన్న ఉద్యోగ అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కోల్పోయి ఉంటారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ ఉద్యోగ అవకాశాలు కల్పించడం, అలాగే వ్యాపారాలు వాణిజ్యం అనేది మళ్ళీ యథాస్థితికి తీసుకురావటం. అంటే వ్యాపారాలు ఎంతవరకు జరిగే వ్యాపారాలు వాణిజ్యాలన్నీ కూడా కుంటుపడిపోయి ఉంటాయి. ఎందుకంటే వ్యవస్థ అంతా డ్యామేజ్ అయింది కాబట్టి, అన్ని రకాల వ్యవస్థలు డ్యామేజ్ అయి ఉన్నాయి కాబట్టి మళ్ళీ వాళ్ళు యథాస్థితికి రావడానికి కొంత టైం పడుతుంది. దానికి కావలసిన సపోర్ట్ని మనం ఇవ్వటం, అదే ఆర్థిక పునరావాసం అంటే. వ్యాపారం కొనసాగించడానికి వాణిజ్య అంటే కమర్షియల్ యాక్టివిటీస్ ఇవన్నీ మళ్ళీ యాజ్ it ఈస్గా ట్రేడ్ అండ్ బిజినెస్ యాక్టివిటీస్ మళ్ళీ రొటీన్ లైఫ్లో పడాలంటే ఖచ్చితంగా పునరావాసం. దీనికి ఎగ్జాంపుల్ మనం చూడండి, ఆత్మనిర్భర భారత్ అని చెప్పేసి ప్రభుత్వం ఒకటి అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే మారిటోరియం అంటే లోన్స్ ఎవరైతే తీసుకున్నారో ఆ లోన్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా 3 నెలల పాటు లోన్ కట్టాల్సిన అవసరం లేదు. తర్వాత మళ్ళీ ఆ 3 నెలలు లాస్ట్లో యాడ్ అవుతాయి అనమాట. అంటే అడిషనల్గా చేరుకుంటాయి వాళ్ళకి, దానివల్ల నష్టమైతే ఏమి ఉండదు. కానీ ఈ 3 నెలల పాటు మీకున్న ఫైనాన్షియల్ రిసోర్స్ తగ్గిపోతుంటాయి కాబట్టి దాన్ని కవర్ చేయడం కోసం మారిటోరియం అనేది ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆత్మనిర్భర భారత్లో ఎవరైతే చిన్న సన్నకారు medium industries, cottage industries establish చేసి రన్ చేస్తుంటారో వాళ్ళకి కావాల్సిన ఆర్థిక వస్తువులను పెంపొందించడం కోసం కొన్ని బెనిఫిట్స్ని అందులో అనౌన్స్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఆర్థిక పునరావాసంలోకి వస్తాయన్నమాట. ఎకనామిక్ రీహాబిలిటేషన్, ఆత్మ నిర్భర భారత్. మీరు ఇక్కడ కరోనా సందర్భంలో సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రామ్ మీరు నెట్లో కనుక ఒకసారి దాన్ని టైప్ చేస్తూ వస్తే what is Atma Nirbhar Bharat అని మీరు టైప్ చేస్తే కనుక అందులో ఎవరెవరికి ఏ ఏ రకాల అవకాశాలు ఇచ్చారనేది మీరు డీటెయిల్డ్గా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ సైకలాజికల్ రీహాబిలిటేషన్, మానసిక పునరావాసం. ఈ మానసిక పునరావాసం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటే బాధితుడి మనస్తత్వ బాధితులు ఎప్పుడు కూడా అంటే ఒక భయానికి, ఆందోళనకి గురై ఉంటారు వాళ్ళందరూ కూడా. ఎక్కడైతే విపత్తులు సంభవిస్తాయో ఆ సందర్భంలో అనేకమైన భయాలు, ఆందోళనలకి వాళ్ళు గురై ఉంటారు. వాళ్ళని మళ్ళీ యథాస్థితికి తీసుకురావాలంటే అది చాలా క్లిష్టమైన పరిస్థితి కావచ్చు. కానీ అది అట్ that same time చాలా సెన్సిటివ్ కూడా. అది మళ్ళీ వాళ్ళ మానసిక స్థితిని యథాస్థితికి తీసుకురావాలంటే మనం వాళ్ళకి సైకలాజికల్ ట్రీట్మెంట్ అనేది ఇప్పించాలి. సైకలాజికల్గా వాళ్ళకి మనం ఏ రకంగా వాళ్ళకి కోఆపరేట్ చేస్తే వాళ్ళు మళ్ళీ యథాస్థితికి చేరుకుంటారు అనేది ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించగలగాలి. దాన్నే సైకలాజికల్ రీహాబిలిటేషన్లో వస్తుంది. అదే విషయాన్ని మనం సైకలాజికల్ రీహాబిలిటేషన్లో చెప్పుకుంటాం అనమాట. అంటే ఈ మధ్య మనం చూడండి, అంటే కరోనా గురించి చాలా తీవ్రంగా ఉంది, చాలా ప్రమాదకరం అని అందరం చెప్పుకుంటున్నాం. కానీ నిజంగా ఫేస్ చేసిన ఫ్యామిలీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళకి తెలుస్తుంది అసలు దాని తీవ్రత ఏంటనేది, వాళ్ళు ఎన్ని రకాలుగా లాస్ అయ్యారనేది. ఇప్పటికీ ఆ సైకలాజికల్ ఇంపాక్ట్ అనేది వాళ్ళకి ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ఫైనాన్షియల్ లాస్ అనుకోండి, ఇది కొంత టైం తర్వాత మళ్ళీ మనం రికవర్ అవ్వచ్చు. మానసికంగా అనేది దాని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, దీర్ఘకాలికంగా ఉంటుంది అనమాట. సో కాబట్టి అన్నిటికంటే ముఖ్యమైనది ఇదే అనేసి నా ఉద్దేశం. ఈ మానసిక పునరావాసం అనేది అంటే సైకలాజికల్ రీహాబిలిటేషన్ అనేది చాలా అవసరం. దీని తాలూకా ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే తర్వాత మనిషి విపత్తు తర్వాత మనిషి తాలూకా యాక్టివిటీస్ అన్నీ కూడా తన తాలూకా సైకలాజికల్ కండిషన్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి దానికి కూడా మనం ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే రీహాబిలిటేషన్ అనేది 4 రకాలుగా, ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, రెండు ఎకనామిక్ రీహాబిలిటేషన్ కావచ్చు, మూడోది సామాజిక సోషల్ రీహాబిలిటేషన్ కావచ్చు, నాలుగోది సైకలాజికల్. 4 రకాలుగా వాళ్ళని మనం పునరావాసం కల్పించడం అంటే తిరిగి మళ్ళీ పాత స్థితికి యథాస్థితికి తీసుకురావడానికి చేసే చర్యలు అన్నమాట. ఇవన్నీ కూడా మనం ఈ పునరావాస కార్యక్రమంలో రూపొందించబడ్డాయి. అంటే ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకునేది ఏంటంటే డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఉన్న అంశాలు, రికవరీ అయితే ఏంటి రికవరీ చేస్తారు, ఎలా రికవరీ చేస్తారు, దానికి కావాల్సిన <clears throat> mechanism ఏంటి అనేది తెలుసుకున్నాం. అలాగే preparedness, prevention and mitigation, prevention తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, మిటిగేషన్ టైంలో ఉండాల్సిన తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, ఆ తర్వాత లాస్ట్లో మనం ఇప్పుడు డిస్కస్ చేసేది Reconstruction అండ్ Rehabilitation. ఇది ఇందులో మీకు ఒక ఎస్ఏ క్వశ్చన్ రావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ లాస్ట్ ఇప్పుడు మనం చెప్పుకునే టాపిక్ Reconstruction అండ్ Rehabilitation, ఇది ఒక ఎస్ఏ క్వశ్చన్ మనకుంది. ఇక్కడున్న మనకి ఈరోజు చెప్పుకున్న క్లాస్లో ఈ స్లైడ్స్ అన్నింటిని, నోట్స్ అన్నింటినీ కూడా మీరు ఒక దగ్గర రాసుకుంటే కనుక ఎస్ఏ క్వశ్చన్కి డైరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కాబట్టి మీరు నోట్స్ కోసం సెపరేట్గా మళ్ళీ వేరే మార్గాలు వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఈ పాయింట్స్ అన్నీ కూడా మీరు సైడ్ హెడ్డింగ్లతో పూర్తిగా రాసుకుంటే కనుక కట్ చేయడానికి అయితే ఏమీ లేదు. నేను ఇక్కడ మీకు ప్లేస్ చేస్తుంది చాలా తక్కువ ఇన్ఫర్మేషన్. ఇదే క్లాస్ను మనం క్లాస్ రూమ్లో ఫిజికల్గా కనుక చెప్పుకుంటే కనుక 2 days పడుతుంది, 2 పీరియడ్లు తీసుకుంటే కానీ క్లాస్ కంప్లీట్ కాదు. అలాంటిది మనం ఇక్కడ ఆన్లైన్ వేదికగా మరి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వలేము. అదేవిధంగా నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ కూడా ఎక్కువగా మనం ఇక్కడ డిస్కస్ చేయలేకపోతున్నాం. కారణం ఏంటంటే లెంత్ ఎక్కువ అవుతుంది, మనకున్న టైం ఏమో తక్కువ. ఈ ఉన్న టైంలోనే మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటే కొన్ని కట్ చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని కూడా విద్యార్థులు దృష్టిలో ఉంచుకోండి. ముఖ్యంగా మనకి ఇది ఏంటంటే ఈ ఆపద సమయంలో ఈ పరిస్థితుల నుంచి మనం బయటపడే వరకు మనకున్న సమయాన్ని వృధా కానీయకుండా ఈ ఆన్లైన్ వేదికగా కొన్ని విషయాలను తెలుసుకోవటం, అదేవిధంగా రాబోయే పరీక్షల్లో మనకు ఎటువంటి నష్టం జరగకుండా ఉండాలంటే ఇప్పటి నుంచే దానికి కావాల్సిన చర్యలు మనం ప్రారంభించడం. అందుకే మీకు దీని గురించి అసైన్మెంట్స్ కూడా కండక్ట్ చేయడం కారణం అదే. మనం ఒక 1 ఇయర్ పాటు చదవటానికి రాయటానికి మనం దూరం అయ్యామంటే మళ్ళీ కొత్తగా ప్రారంభించేటప్పుడు అది కొత్తగా ఉండకూడదు. కొత్తగా ఉండకూడదు అంటే ఉన్న సమయాన్ని మనం సద్వినియోగం చేసుకొని రైటింగ్ ప్రాక్టీస్ చేసుకోవాలి, చదవడం ప్రాక్టీస్ చేసుకోవాలి, అర్థం చేసుకోవడం, గుర్తుపెట్టుకోవడం, గుర్తుపెట్టుకున్న దాన్ని మళ్ళీ రీప్రొడ్యూస్ చేయటం, ఇవన్నీ మీరు సజావుగా ప్రాక్టీస్ చేస్తే కనుక మీ తాలూకా స్టూడెంట్ కెరీర్కి ఎటువంటి డ్యామేజ్ అనేది జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది, మ్యాక్సిమం అవకాశం ఉంటుంది. సో కాబట్టి మా వంతు ప్రయత్నంగా ఈ ఆన్లైన్ క్లాసులను మేము టేకప్ చేస్తున్నాం. సో అందరికీ అర్థమవుతుందని భావిస్తున్నాము. ఏదైనా ఇందులో చిన్న చిన్న పొరపాట్లు జరగడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే క్లాస్లో 100, 120 మెంబర్స్ స్టూడెంట్స్ని పెట్టుకుని క్లాస్ చెప్పడం వేరు, వాళ్ళందరూ నా ఎదురుగా ఉన్నారని భావించి కెమెరా ముందు చెప్పడం అనేది కొంచెం కష్టమైనప్పటికీ కూడా ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసుతో దీన్ని అంగీకరించి ముందుకు తీసుకెళ్ళాలని భావిస్తున్నాను. చిన్న చిన్న పొరపాట్లు ఉంటే దాన్ని నా దృష్టికి తీసుకొస్తే కనుక నేను దాన్ని ఖచ్చితంగా రెక్టిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఈ రోజుతో ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్, ఈ క్లాస్తో డిజాస్టర్ మేనేజ్మెంట్ టాపిక్ అంటే 1 2 సెకండ్ యూనిట్లో ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్లో ఫోర్త్ టాపిక్ ఏదైతే ఉందో డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది మనకి ఇక్కడతో పూర్తయింది అనమాట. యాజ్ యూజువల్గా thank you one and all. Covid prevention tips ఇక్కడ మనకి కనిపిస్తున్న ఇమేజ్లో కనిపిస్తున్న అన్నింటిని కూడా మనం అందరూ ఖచ్చితంగా ఫాలో అయితే కనుక మనం ఎటువంటి ఈ కరోనా బారిన పడకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కరోనా రానంత వరకు బాగానే ఉంటుంది, కానీ వచ్చిన తర్వాత మాత్రం దాని ప్రభావం ఏ విధంగా ఉంటుందనేది మీకు పరిచయస్తులు ఉండొచ్చు, లేదంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. వాళ్ళని కనుక ఒకసారి టచ్ చేస్తే దాని సివియారిటీ ఏంటనేది వాళ్ళు మనకి ఖచ్చితంగా తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. సో అది అంత ప్రమాదకరం అనేది చాలా వరకు మనం దగ్గర నుంచి చూసాము. సో కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా అంటే సీరియస్గా తీసుకొని ఈ టిప్స్ అన్ని కూడా ఇంకా ఫాలో అవ్వాలి. కొన్నాళ్ళ పాటు మనం దీన్ని ఖచ్చితంగా ఫాలో అయితేనే కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టిప్స్ని ఫాలో అవ్వండి. Go corona go, go corona go. Thank you, thank you one and all. Thank you very much.